యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలంలో తమకు కేటాయించిన ఇండ్ల స్థలాలను తమకు అప్పగించాలని జర్నలిస్టులు ఒకరోజు నిరసన కార్యక్రమం చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలంలో నివాసం ఉంటున్న జర్నలిస్టులకు గత ప్రభుత్వం ప్రతి విలేకరికి 120 గజాల భూమిని ఇవ్వాలనే సంకల్పంతో పట్టాలను జిల్లా పాలనాధికారి ఉత్తర్వులతో 2023 ఇచ్చిన ఇండ్ల స్థలాలు మోత్కూరు మున్సిపాలిటీ పరిధిలోని జామచెట్ల బావి వద్ద సర్వే నంబర్ 151లోని ప్రభుత్వ భూమిలో 1.20 ఎకరాలలో స్థలం కేటాయించి 28 మంది జర్నలిస్టులకు ఒక గుంట 20 గజాల భూమిని ఇండ్ల పట్టాలు అందించారు. అనంతరం అటు భూమి పొజిషన్ మీదకి వెళ్లే ప్రయత్నం చేయగా కొందరు స్థలాలు మానవేనని అడ్డుపడటం జరిగింది. నిత్యం ప్రజా సమస్యల కోసం పరితపిస్తూ ఎండనక వాననక శ్రమిస్తున్న జర్నలిస్టులకు అటు ఇండ్ల స్థలాలు అప్పగించాలని డిమాండ్ చేస్తూ మోత్కూరు అంబేద్కర్ చౌరస్తాలో ఒకరోజు నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు మద్దతిచ్చారు.
జర్నలిస్టు సమస్యల సాధనకై గత కొంతకాలం నుంచి ఎన్నో డిమాండ్ల మేరకు గత ప్రభుత్వం kcr ఇచ్చిన హామీ మేరకు గత శాసనసభ్యులు తుంగతుర్తి ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ గారు ఇచ్చిన ఇండ్ల పాట్ల విషయంపై నాన్చు ధోరణిని అవలంబిస్తున్న నిరసనగా ఈరోజు జర్నలిస్టులు మోత్కూరు జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన దీక్షకు బీసీ రిజర్వేషన్ సాధన సమితి పక్షాన పూర్తిగా మద్దతు తెలియజేస్తూ వారు కేటాయించిన జామచెట్ల బాయి ఏరియాలో వారు కేటాయించిన 151 సర్వే నెంబర్లో కేటాయించిన భూములకు వెంట ఇండ్ల స్థలాలకు వారు కేటాయించే విధంగా స్థానిక ఎమ్మెల్యే వెంటనే చొరవ చూపాలి.
ఇండ్ల పట్టాల గురించి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. వారికి మద్దతు తెలుపుతా ఉన్నాం. kcr గారి ప్రభుత్వంలో గాదరి కిషోర్ కుమార్ తుంగతుర్తి శాసనసభ్యులు గారు ఉన్నప్పుడు మోత్కూర్ మున్సిపాలిటీలోని 121 సర్వే నెంబర్లో
జర్నలిస్టుల నిరసన కార్యక్రమానికి మద్దతు తెలపడానికి వచ్చిన సింగిల్ విండో చైర్మన్ పేలపూడి వెంకటేశ్వర్లు గారికి స్వాగతం.
121 సర్వే నెంబర్లో ఇండ్ల పట్టాలు 151లో మన మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గారు విలేకరులందరికీ కూడా 28 మందికి అక్కడ లేఅవుట్ ఏర్పాటు చేసి పర్మిషన్ తీసుకొని ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారితో అందరితో తీసుకొని ఆ 28 మందికి పట్టాలు ఇప్పించడం జరిగింది. పట్టాలు ఇప్పించినాక వారు ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరంన్నర అవుతుంది. ఈ సంవత్సరంన్నరలో వాళ్లకు అలైన్మెంట్ చేసి అక్కడ ఉన్నటువంటి స్థలంలో వాళ్ళకు కానీ ఉపచెప్తే వాళ్ళకు అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాబట్టి, పెట్టింది కాబట్టి ఆ ఇళ్ళను కూడా విలేకరులు అందరి కోసం కూడా రాస్తారు. వాళ్ళు ఎవరి కోసం ఏ ఆశించకుండా అందరి కోసం వాళ్ళు పనిచేస్తారు, అన్ని పార్టీల కోసం ప్రజాసేవ చేస్తారు. కాబట్టి వారికి ఇప్పుడున్న ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, మేము గత ప్రభుత్వం కిషోర్ గారు ఇచ్చిన ప్లాట్లను వారికి వెంటనే ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫుగా డిమాండ్ చేస్తాం.
మోత్కూరు మండలంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ గత ప్రభుత్వ హయాంలో 28 మంది జర్నలిస్టులకు ఒక్కొక్కరికి 121 గజాల చొప్పున ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అనివార్యంగా ఆ మధ్య అసెంబ్లీ ఎలక్షన్లు రావడంతో అది కొంత జాప్యం జరిగింది. ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం దృష్టికి, ప్రస్తుత ఎమ్మెల్యే గారి దృష్టికి పలుమార్లు మేము విషయం తీసుకెళ్ళి మాకు మా ప్లాట్లు అప్పగించాలని ఎన్నిసార్లు విన్నవించినా స్పందించకుండా వ్యవహరిస్తుండటంతో మేము నిరసన కార్యక్రమానికి పూనుకున్నాం. దయచేసి అధికారులు, ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన ఇండ్ల స్థలాలను జర్నలిస్టులకు అప్పగించాలనేది డిమాండ్తోనే ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం.
నిరసన దీక్ష కార్యక్రమానికి పూనుకుంటున్న జర్నలిస్టు సోదరులందరికీ పేరు పేరున సిపిఐ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందుకే వారు చెప్పారు ప్రదీప్ కుమార్ గారు, మరి గతంలో ఉన్న శాసనసభ్యులు మాకు 120 గజాలు చొప్పున మాకు కేటాయించడం జరిగింది, కలెక్టర్ ద్వారా అది ఆమోదింపడం జరిగిందని చెప్పి చెప్పడం, ఆ తర్వాత ఎన్నికలు రావడం అనేది మరి ఎన్నికల నిబంధనల ప్రకారం ఇయ్యలేదని చెప్పి చెప్తున్నారు. సరే, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా అది చొరవ చూపి ఆ ఎమ్మెల్యే గారు ఇచ్చిండని ఈ ఎమ్మెల్యే గారు ఇయ్యొద్దని కాకుండా అక్కడ ఆ గ్రామస్తులు ఎందుకు ఆ భూమికి రాణిస్తలేరో ఇరువురిని ఇరుపక్షాలను కూర్చోబెట్టి అసలు అక్కడ ఎంత స్థలం ఉంది, జర్నలిస్టులకు ఎంత కేటాయిస్తుంది, ఇంకెంత మిగులుతుంది అని చెప్పి వారిని వీరిని కూర్చోబెట్టి ఒక ఐక్యతగా చేస్తే అక్కడ గొడవ లేకుండా ఉంటుందని నా అభిప్రాయం. ఏది ఏమైనా సరే మరి జర్నలిస్టు మిత్రులు ఉదయం లేవగానే ప్రజా సమస్యలపై ఉండేవారు, మరి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారు ఏ విషయమైనా ప్రజలకు అందుబాటులో ఉంచడంలో వాళ్ళే ముందుంటారు. ఎక్కడైనా ఏ విషయం జరిగినా ముందుగానే మనం వార్తలలో కాకుండా ఈరోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాలలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా సరే ఈ పోరాటంలో మా సిపిఐ పార్టీ పూర్తిగా మద్దతిస్తుంది. ఏదైనా సరే మీరు పోరాటం చేయాలి, పోరాటం చేస్తే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు అని చెప్పి శ్రీశ్రీ గారు అన్నారు. దాన్ని మనం పూర్తిగా తీసుకొని ఏదైనా పోరాటం చేయాలి. మీ పోరాటంలో మా సిపిఐ పార్టీ పూర్తిగా మద్దతిస్తుందని తెలియజేసుకుంటూ.